ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ప్రతిరోజు మన జీవితంలో దేవుని వాగ్దానాలు ఒక శాంతి కిరణంలా వెలుగుని చల్లుతాయి. మనం బాధలో ఉన్నప్పుడు, ఆందోళనలో ఉన్నప్పుడు ఆయన మాట మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఆయన మాటను నమ్మి జీవించమని పిలుస్తున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం వాక్యం ఇలా ఉంది: నేనేమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. నాకు కలిగిన వ్యాఖ్యములను బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకొందును అని. ఈ వాక్యం హిజ్కియా రాజు యొక్క జీవితంలో చోటు చేసుకున్న సంఘటనను సూచిస్తుంది. హిజ్కియా అనారోగ్యంతో మరణానికి దగ్గరగా ఉన్నాడు. దేవుని వచనం ద్వారా ఆయనకు పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగింపబడింది. ఈ అనుభవం తర్వాత హిజ్కియా ఎలా అని చెప్పాడు? నేనేమందును అని. అంటే దేవుడు చేసిన గొప్ప పని ముందు నేనేం చెప్పగలను? దేవుడు నాకు మాట ఇచ్చాడు, ఇచ్చిన మాటను ఆయనే పూర్తిగా నెరవేర్చాడు. ఆ వ్యాధులు, ఆ బాధ నన్ను వినమ్రతకు తీసుకొచ్చాయి. నా దినములన్నీ ఆయన ముందు నెమ్మదిగా వినయపూర్వకంగా నడవమని నేర్పించాయి అని. ఈ వాక్యం మనకి ఇలాంటి ఉపదేశం ఇస్తుంది. దేవుడు ఒక్కసారి మాట ఇచ్చాడంటే నిశ్చయంగా నెరవేరుస్తాడు అని. మనం అనుభవిస్తున్న ప్రతికూలతలు మనకు బలహీనులుగా కాకుండా వినయవంతులుగా చేస్తాయి అని. కష్టాల వల్ల మన హృదయం మృదువుగా మారుతుంది, దేవుని కరుణను తెలుసుకుంటుంది అని. దీనికి ఒక గొప్ప ఉదాహరణ, ఒక కుటుంబం తీవ్ర ఆర్థిక కష్టాలు ఉండేది. వారు దేవుని వాగ్దానాలపై ఆశ్రయించి ప్రార్థించారు. సంవత్సరాల తర్వాత దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ నెరవేర్చి సమృద్ధిని అందించారు. కష్టాల సమయంలో వారు నిగ్రహంగా, విశ్వాసంతో నెమ్మదిగా దేవుని ఎదుట నిలిచారు. ఆ అనుభవం వారికి జీవితం అంతా వినయాన్ని నేర్పించింది. ఈ వాగ్దానాన్ని మన జీవితంలోకి తీసుకొని మనం ఎలా ఉండాలంటే దేవుని మాటను పూర్తిగా విశ్వసించాలి. రెండోదిగా, కష్టాలు వచ్చినప్పుడు కూడా ఆయన మీద నమ్మకం కోల్పోకూడదు. ఆయన వాగ్దానాలపై దృఢమైన విశ్వాసం ఉంచి ప్రతిదినం నెమ్మదిగా జీవించాలి. ఆయన చేసిన కృపలను గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతగా జీవించాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా నాకు ధైర్యాన్ని ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. నీవిచ్చిన మాటలు నెరవేర్చే దేవుడు అని నేను నమ్ముతున్నాను. నా జీవితంలో కష్టాల వల్ల నిన్ను మరింత దగ్గరగా అనుభవించాలని ప్రార్థిస్తున్నాను. నాకు నెమ్మదిని, స్థిరత్వాన్ని, నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించుము. ప్రతిరోజు నీ కృపను గుర్తు చేసుకుంటూ నీ కోసమే జీవించడానికి సహాయపడమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.